Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీరందరూ కూడా మా కోసం ప్రార్థన చేసినందుకు మెండు కృతజ్ఞతలు. మా కుటుంబ సభ్యులు, సంఘ కొరకు కూడా ప్రార్థించండి. మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఒకటి ఇరవై రెండో వచనము. నీవు చేయు పనులన్నింటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఈరోజు మీరు ఏ పని అయితే మొదలు పెడుతున్నారో, వ్యాపారం అయితే ఆ వ్యాపారానికి దేవుడు తోడున్నాడు. ఉద్యోగం చేసే బిడ్డలకైతే దేవుడు ఉద్యోగంలో మీకు తోడున్నాడు. మరి చదువుకునే పిల్లలైతే చదువుకునే వారికి దేవుడు తోడున్నారు. ఈ లోకములో మీరు ఏ పని చేసినా, స్త్రీలు కానీ వంట పని చేసినప్పుడు వంట పని దేవుడు తోడుండాలి. మొన్న ఒకసారి గ్యా గ్యాస్ సిలిండరు మండుకొని ఎంతమంది చనిపోయినారు చూశారు కదా. కాబట్టి ఏ పని చేసినా మనకి దేవుడు తోడుండాలండి. దేవుడు తోడు ఉండలేకపోతే ఏం చేయలేము. ఆ యొక్క కూలి పని చేస్తారు కదా, మే యొక్క సిమెంట్ పని అవన్నీ కూడా. ఒకరోజు ఏమైందంటే ఒక మేస్త్రి సిమెంట్ పని చేస్తా చేస్తా ఉన్నాడు. పక్కన కరెంటు వైర్ తగిలి పైన రెండంతస్తు నుంచి కింద పడి అక్కడికక్కడే చచ్చిపోయాడు. మనకి దేవుడు తోడుండాలి ఏ పని చేసినా కూడా, వ్యవసాయం చేసినా. కాబట్టి దేవుని తోడు మీకు తో ఉదయకాలంలో ఉండలాగన, దేవుని యొక్క కాపుదల ఉండలాగన, మీ ప్రయాణములు, మీ కుటుంబంలో, మీ పిల్లలకి, మీ అందరికీ నా దేవుడు తోడుగుండి కాపాడలాగన ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన నా ప్రభా, ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో, క్యాన్సర్తో బాధపడుతున్నారో, థైరాయిడ్తో బాధపడుతున్నారో, బీపీ షుగర్తో బాధపడుతున్నారు, కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు, యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక నా ప్రభా. ఎందరైతే నా ప్రభా యాక్సిడెంట్లో కాలు చేతులు పోగొట్టుకుని కోమా స్టేజ్లో ఉన్నారో, యేసయ్య నీ కనికరగల హస్తం వారి మీద ఉంచునైనా. కువైట్, మస్కెట్, దూర దేశాల్లో ప్రభా మా తెలుగు ప్రజలు ఎందరైతే ఉన్నారో వారికి తోడుగా ప్రభా. ముఖ్యంగా యవన బిడ్డలను రక్షణలోకి నడిపించిన అయా ప్రభ, వివాహం కాని బిడ్డలకి వివాహాన్ని తండ్రి సమకూర్చున్న ప్రభ, గర్భిణీ స్త్రీలకి మంచి గర్భఫలం దయచన్న ప్రభ, గర్భఫలం లేని బిడ్డలకి నైనా, అలాగే గర్భిణీ స్త్రీలకి నైనా మంచి ప్రసవాన్ని దయచేయమని, ఉదయకాలం నా పుట్టినరోజు వివాహం దినం జరుగుకున్న బిడ్డల మీద నీ దయ ఉంచమని, ఈ వాగ్దానం విశ్వాసంతో వినినైనా అయా ప్రార్థించిన బిడ్డల మీద నీ అభిషేకం దిగిన గాక యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.